Welcome to Syera Media. నిన్న కురిసినటువంటి వర్షానికి ఉమ్మడి మెదక్ జిల్లాలో పలు చోట్ల భారీ వర్షాలు కురవడంతో రైతులందరూ ఎంతో తీవ్రంగా నష్టపోయారు అనేది కూడా మనకు అర్థమవుతుంది. ఒకసారి ఇక్కడ కొంతమంది రైతులు ఉన్నారు, వాళ్ళు ఏ విధంగా నష్టపోయారు అనేది కూడా వాళ్ళతోనే తెలుసుకుందాం. అన్న చెప్పండి, ఇప్పుడు నిన్న వర్షం బాగా కురిసింది కదా, దానివల్ల ధాన్యం అంతా నానిపోయింది కదా.
నిన్న వర్షం పడ్డది, అకాలంగా వర్షం పడ్డది. అకాలం వర్షం పడితే రైతులను పట్టించుకుంటలేరు. మేము కౌలుదారు రైతులము. ఈ వర్షానికి మేము మొత్తం చాలా నష్టపోతున్నాము. నష్టపరిహారము కూడా కట్టిస్తలేరు. లారీ రాలేవు అనేసి ఈ మ్యాచర్కి వచ్చినా కానీ 11, 12 వచ్చినా కానీ లేపుతలేరు. 15, 16 మ్యాచర్ వచ్చినా కానీ లేపుతున్నారు. ముందుకు అలా ఎవరన్నా వాళ్ళకు సెంటర్లోకి ఏమైనా ఇది చేస్తే అట్లా లేపుతున్నారు. లేకపోతే వెనక చిన్న రైతులకు అట్లనే వదిలిపెట్టేసి చాలా ఇది నష్టమవుతున్నది. ఇప్పుడు ఇవాళకి 15 రోజులే వడ్లు కోసి 15 రోజుల సంది లేపమంటే అసలే లేపుతలేరు. మాకు చాలా ఇబ్బంది అవుతుంది. గవర్నమెంట్ మాకు ఏమైనా సహకారం చేస్తే వీళ్ళకు సెంటర్ వాళ్ళకైనా చెప్పాలి, లేకపోతే మాకు వడ్లు నానిపోయినాయి, నానిపోయిన దానికి ఏమైనా సహకారం నష్టపరిహారం ఏమైనా ఇప్పిస్తే మాకు కొద్దిగా గిట్టుబాటు ఉంటుంది, దళ ఇది ఉంటుంది. దాని గురించి ప్రభుత్వం నుంచి మేము అది ఒక సహాయం కోరుతున్నాము ఈ మీడియా వల్ల దాని గురించి.
ఇప్పుడు నిన్న కురిసినటువంటి వర్షానికి ప్రభుత్వం నుంచి కానీ ప్రభుత్వ అధికారులు కానీ ఎవరన్నా వచ్చి మరి రైతులందరూ ఈ విధంగా నష్టపోయారు కదా, దీనికి సంబంధించి ఏదైనా వాళ్ళు వచ్చి దీని గురించి ఎంక్వైరీ చేసిర్రా ప్రభుత్వం నుంచి?
ఒక్కో అధికారి కూడా రాలేదు. ఎంత నష్టం పోయింది, ఏం నానినాయి, ఏం లేదు అనేసి ఒక్కో అధికారి కూడా రాలేదు. ఇక్కడ సెంటర్ నడిపేటోళ్ళు కూడా వాళ్ళు కూడా వచ్చి ఏం నానినాయి ఏం లేదు అనేసి వాళ్ళు కూడా ఏం పట్టించుకుంటలేరు. మాది వచ్చి చూడండి సార్ ఇట్లా ఇట్లా అయింది అంటే కూడా వాళ్ళు కూడా పట్టించుకుంటలేరు. ఏ అధికారి కూడా వచ్చి దానికి పరిష్కారం చేయలేదు. మొత్తం వడ్లు మొత్తం నానినాయి, మీ ముంగటనే ఉన్నాయి సార్. పచ్చి వడ్లు ఇట్లా నానినాయి, నీళ్లు కారుతున్నాయి అట్లా మొత్తం అట్లా అనేసి చెప్తున్నాం సార్. అట్లా
మనం కూడా ఒకసారి చూసుకుందాం. ఇటు చూస్తే రైతులందరూ కూడా ఎంతో తీవ్రంగా నష్టపోయారు అనేది వాళ్ళ మాటల్లోనే వాళ్ళ ఆవేదనగా మనకు అర్థమవుతుంది. అలాగే రైతులందరూ నిన్న కురిసినటువంటి వర్షానికి ఈదుడు గాలులకు పలు చోట్ల రైతులందరూ కూడా పిడుగులు, ఉరుములు మెరుపులతో పిడుగులు పడడంతో పలు చోట్ల ప్రాణ నష్టం కూడా జరిగింది అని మనకు అర్థమవుతుంది. ఒకసారి ఇక్కడ చూద్దాం. ఇక్కడ అసలు ఏ విధంగా మరి ఇదంతా పచ్చిగా ఉంది కదా, ఇదంతా ఇక వాళ్ళు మ్యాచర్కి పోదు, పోకపోతే ఏం చేస్తారు మరి ఇదంతా పచ్చిదనం అంతా?
ఈ రాదు
ఈ పచ్చిదనం అంతా ఎట్లా మరి ఇప్పుడు ఇది పోకపోతే?
ఈ నష్టపరిహారం కట్టియాలి సార్. ఇది కట్టియాలి.
మరి గవర్నమెంట్ నుంచి
వారం 10 రోజులు ఇక వడ్లు కోసి దానికి
ఇక్కడ చూస్తే గవర్నమెంట్ నుంచి మరి మన ఏమన్నా లబ్ధి ఏమన్నా వచ్చే ఛాన్స్ ఏమన్నా ఉందా మరి వాళ్ళకి?
ఏ అధికారాలు వచ్చి అడిగితే వాళ్ళు చెప్పనీకి వస్తుంది కదా సార్. అధికారులు అసలే పట్టించుకుంటలేరు, చెప్తలేరు. అధికారం వచ్చినా మాట్లాడినా ఏమైనా ఉంటుండే. అధికారాల్లో ఎవరు వచ్చి ఇట్లా అయింది, ఇట్లా నీది నానింది, మేము కొంటాము అట్లా అనేసి ఒక మాట కూడా రైతుకు భరోసా ఇచ్చే పరిస్థితి అయితే కనిపిస్తలేదు. ప్రభుత్వము ఇక దాని మీద ఏం చర్య తీసుకుంటుందో ఏమో మాకు తెలియదు సార్.
చూశారు కదా రైతులు ఏ విధంగా నష్టపోయారు అనేది వాళ్ళ మాటల్లోనే వాళ్ళ ఆవేదన, వాళ్ళు ఏ విధంగా బాధపడుతున్నారు, ఏ విధంగా వాళ్ళు ఒక రైతు ఒక పంట నీరు పెట్టిన నుంచి నీరు వేసి నీరు పోసిన నుంచి నాటు వేసిన నుంచి పంట కోతకొచ్చేంత వరకు వాడి ఒక చంటి పిల్లల్లా కాపాడుకునే పంట ఒకేసారి మన కళ్ళ ముందే చేజారిపోతే వాళ్ళకి ఎంత నష్టం జరుగుతుంది అనేది వాళ్ళ కళ్ళల్లోనే కావచ్చు, వాళ్ళ గుండెల్లో ఉన్న బాధను కూడా చూసి మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ప్రభుత్వం ఇకనైనా దీని మీద చర్య తీసుకొని రైతులందరినీ ఆదుకునేంత వరకు ఆదుకోవాలి అని చెప్పి కూడా రైతుల తరపున, syera media తరపున కూడా మేము కోరుకుంటున్నాం. Over to studio. Thank you.